రేపు రాఖీ పండుగ కదండి. రాఖీ పండుగ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. అంటే కొంతమందికి అన్నలు ఉంటారు కదా, అన్నలు తమ్ముళ్ళు అలాగా. వాళ్ళు ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు, మాలా కాకుండా మేము దురదృష్టం. మాకు మా నాన్న లేడు, మాకు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, ఎవరూ లేరు. ఒక్కోసారి బాధ వేసిద్ది, ఏం చేస్తాం, మేము ముగ్గురు అక్కల చెల్లెమే కదా. అందుకనే మా అక్క వాళ్ళే, మా అక్క మా చెల్లి వచ్చేసేమో చిలకల్లో ఉంటారు. వాళ్ళు వచ్చేసి సన్నీకి రాఖీ కట్టి వెళ్ళారు. చాలా అంటే వాళ్ళు రారు అసలుకి, వాళ్ళు రావటమే ఎక్కువ అనిపించింది. మా చెల్లి కూతురు వచ్చేసి ఇవాళ రాఖీ కట్టేసి వెళ్ళింది.
ఇదిగో.
వాళ్ళకేం వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు కదా, అందుకని నేను వీడియో తీయలేదు. మీరు అసలుకి ఏమేమి మీ అన్నలు మీ తమ్ముళ్ళు ఏమేమి ఇచ్చారు గిఫ్ట్లు నా మెసేజ్ చేయండి కాస్త, చూసి సంతోషం అనబడతాం కదా. బుడ్డి ఆగు, పాప మా బుడ్డి పిల్లలు కూడా. బుడ్డి ఆగు, బుడ్డి నువ్వు రాఖీ కట్టవా?
చూడు ఎలా చూస్తున్నారు. నలుగురే కనపడుతున్నారు ఏంది? ఇంకో పిల్ల ఎటు పోయింది?
ఇదిగో ఇక్కడ ఉంది.
ఉందా?
అరే ఏళ్ళకన్నా రాఖీ కడితే పోయిద్దిగా బుడ్డి పిల్లలకి, డబ్బులు ఇస్తారుగా నాకు.
ఓ
అమ్మా ఒక స్వీటు అమ్మ నువ్వు కొనుక్కు రావచ్చు కదనే, నేను కడతాగా ఏళ్ళకి.
ఇది చూడు భలే ఉంది మమ్మీ ఇది.
మాకేం ఖర్చు లేదు అంటది.
అమ్మా ఇది భలే ఉంది.
అందుకత్తా అబ్బా అందాన్ని మించి ఉంది. అది చూడండి, ఎవరికైనా కావాలంటే చెప్పండి అండి బుడ్డి పిల్లల్లో. మీకు ఇంకో చూడండి ఎంత అందంగా ఉందో. మందు వెళ్ళిపోతుందమ్మ, నేను తట్టుకోలేకపోతున్నా ఈ అందాన్ని చూసి. రియల్గా చూస్తే నేను తట్టుకోలేకపోతున్నా.
భలే ఉంది.
బొద్దుగుంది అసలుకి.
ఇదిగో హాయ్ చెప్పు.
బయట మీరు డబ్బులు పెట్టుకునే బదులు ఇంకో ఇలాంటి బుడ్డి పిల్లల్ని తీసుకున్నారనుకో, వాళ్ళు బాగా తయారవుతారు చక్కగా మనం ఇంట్లో పెట్టే తిండికి.
అస్సలు భలే ఉంది.
అంతేగా బుడ్డమ్మ, అంతేనా? అంతేనా? నీ గురించే చెప్తున్నా నేను, నీ అందం గురించి చెప్తున్నా నేను. ఇంత అందంగా ఎలా పుట్టువా అని చెప్పేసి. వాడు చూడు సన్ని ఇంకా రెచ్చిపోతుంది.
ఓ పెద్ద చూపు చూస్తుంది. అది చూడు ఎలా చూస్తుంది మమ్మీ.
ఓందమ్మా అబ్బా ఇంకో ఇలా అమ్మ ఏమే ఏం అందం
ఇది వైట్ది ముద్దులు ఆడుకుంటుంది. పిల్లలు ముద్దులు ఆడుకుంటుంది మమ్మీ.
ఏం తమన్నా ఏమొచ్చేసి తమన్నా పిల్లలు ఇల్లు ఎలా ఉన్నారో చెప్పండి మీకు. నీ గురించి చెప్తాను నేను, సరేనా?
చూడు తాగేసి.
తాగేసేసి వాడికి ఏం అర్థం కావట్లా. పదండి ఇంకా.
మమ్మీ వైట్ చూడు మమ్మీ. మమ్మీ వైట్ చూడు ఇటు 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 ఇటు.
ఉందమ్మా ఇందాక ఎలా ఊరికొచ్చింది తెలుసా, ఆ రాళ్ళు ఎక్కేసి వచ్చింది. ఆమె గురించి చెప్తున్నాను చూడు ఎలా ఆలకిస్తుందో, ఏంటో ఇలా ఎలా తిప్పుతుంది.
అదే
బాగుందమ్మా ఆమె ఇంకా డిఫరెంట్గా ఉంటుంది అందమే.
బా ఆడికెళ్ళిపోయింది.
వాళ్ళకేం పిల్లలు, ఐదుగురు పిల్లలు అందగత్తలే.
ఇగో తల్లి తల్లి ఇగో ఈ తల్లి పోలికి ఇది వైట్ది.
ఏమొచ్చేసి సేమ్ అమ్మకలాగా.
కానీ కొద్ది కలర్ డిఫరెంట్ కానీ అంతే. ఇంకా
లేదు వాళ్ళ అమ్మకలానే పెద్దరిగితే ఈ మచ్చ పెరిగిద్ది ఆమెకు కూడా.
పెరిగిద్దా?
పెరిగిద్ది, కంపల్సరీ పెరిగిద్ది. ఇంకా ఈ అంతా బ్లాక్, ఆమె డిఫరెంట్గా, ఆమె వాళ్ళ నాన్న కలర్ అయ్యి ఉంటది.
ఇదిగో మొత్తం డిఫరెంట్ ఈ పిల్ల.
వీళ్ళు వచ్చేసేమో నాయనమ్మ కలరు, తాతయ్య కలరు అలా ఉన్నారు వీళ్ళు.
వాడి మటుకు వాళ్ళ నాన్న కలరు, ఎందుకంటే వాళ్ళ నాన్న నేను చూసా. నేను మీ ఆయన నేను చూసాగా. మీ ఆయన్ని ఎలా ఆయన కూడా వదిలేసి వెళ్ళిపోయిండండి. ఈ బుడ్డిదాని వాళ్ళు ఆయన వదిలేసి వెళ్ళిపోయింది, అప్పుడప్పుడే వస్తుంది. అందుకే మేమే చూసుకుంటున్నాం ఈ బుడ్డిదాన్ని, అంతేగా. వాళ్ళ ఆయన వస్తలే, త్వరలో వచ్చేసేసి దీనికి ఒక ఇల్లు రెడీ చేస్తుంది ఇక్కడ. పద బుడ్డి.
ఇదిగో ఈ తినేసి చూడు ఎలా చూస్తుంది.
ఆ బుడ్డి దీన్ని ఎటు వెళ్ళిపోయింది?
తీసుకో.
ఉందమ్మా అంత పిల్లల్ని చూ
పిల్లల్ని చూపెడతాను. ఇదిగో పిల్లలు చూడు ఎలా చూస్తుంది.
సరే షార్ట్ ఆకలి వస్తున్నట్టుంది. అమ్మో శత్రువులు గోలేరు ఇక్కడే ఉన్నారు పక్కన.
చూసింది.
దానికి ఒక్కదాన్ని పెట్టేసి అంద తీసుకో. ఒకటి ఏంది
ఇది ఇక్కడ తాగుతుంది. దాన్ని ఇట్రా, దా ఇట్రా బుడ్డి, నువ్వు ఎడ తాగు. ఇదిగో నువ్వు ఎడ తాగు. ఇది ఎడ తాగుతుంది. అమ్మ పిల్లలు చూడు భలే పాలు తాగుతున్నారు.
అందక కడితే ఉంది అంకుల్.
పాలు తాగుతున్నారు పిల్లలు. బా ఎంత ఎలా చూడు ఎంత ప్రశాంతంగా తింటున్నారు.
ఎందుకు చికెన్ లేదు ఇక్కడ?
చికెన్ లేదు కానీ సైలెంట్గా ఉంటున్నారు.
అదే
అది నేను చూపించిన కొత్తోడు ఈడే, వైట్ వాడు. అది బ్లాక్ బ్లాక్ హెయిర్ చూడు భలే ఉంది పిల్లది.
4 5 6 ఉన్నారు నాన్న. ఒకసారి విజిలే కాలువలో చూడు, కాలువలో కానీ అన్నారు.
చూస్తాను.
దమ్మ అందగత్త ఆమె పెరగన్నం తేవాలి.
పెరిగా ఎత్తాను.
ఎందుకరా పిచ్చి పోసుకుంటుంది,
పిల్ల పేద పోసుకుంటే పిలుస్తావేంది మమ్మీ నువ్వు?
సాటికెళ్ళి పోసుకుంటుంది మళ్ళీ. సరేలే మరి అయ్యే కావాలంటే
అరే ఏ వదిలే, నువ్వు తిను అక్కడ, నువ్వు తిను. అలా వస్తున్నారు చూడు, చల్లటి గాలి వస్తుంది కదా మమ్మీ.
ఏదో బాగుంది.
బా ఈ బ్లాక్ ఇది
దమ్మా
పెరుగు మొత్తం వేసే.
ఓకే ఇస్తా.
ఈ అడుగును పాలు ఉన్నాయి మమ్మీ, కొన్ని పాలు ఉన్నాయి అడుగును.
ఆగు బుడ్డి జరుగువా, బుడ్డి జరుగు.
ఈ పెడిగ్రీ బండిలో పెట్టేసుకోను ఇంకా.
పెట్టేసి
పెరుగు మొత్తం వేసావు. ఈ అడుగున పాలు ఉన్నాయి మమ్మీ, కొన్ని పాలు ఉన్నాయి అడుగును.
ఆగు బుడ్డి, జరుగువా బుడ్డి, జరుగు.
ఈ పెడిగ్రీ బండిలో పెట్టేసుకోను ఇంకా.
పెట్టేసి.
బుడ్డిదే వచ్చేసింది ఏంది మమ్మీ? బుడ్డిది.
బుడ్డిదాయ ముక్కలు కావాలి బుడ్డిదానికి. అంగో ఇలా తాగు ఇదమ్మా. ఇవాళ చికెన్ పెడిగ్రీ పెడుతున్నాను. పెడిగ్రీ, పెరుగన్నం, పాలు.